భూమి పరిమాణం ఎంతో తెలియని వారు. ఏమంటే కూర్చుని ఇక్కడే కూర్చుని ఇది ఇక్కడ ఇలా స్నా తపస్సు చేస్తూ కూర్చుంటే తెలి తెలుస్తుందా? కాస్త ఈ భూమి పరిమాణం కూడా ఎంత ఉందో మీకు తెలియని వారు. ఇక జీవులను ఏ విధంగా సృష్టింపగలరు? మీకు తెలిసిందల్లా ఇక్కడ ఈ ప్రదర్శన కూర్చుని తపస్సు చేసుకుంటూ కూర్చుంటుంటే మీకు అసలు ఈ జీవులందరినీ ఎలా సృష్టిస్తారు? సర్వాంతర్యామి అయినా ఉమ్ పొడమింతానింతనిక్కడ పరికింపరు. అసలు పొడమి అంటే భూమి, అది తాన్ ఇంత అని, అదిగో ఈ భూమి యొక్క పరిమాణం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇదంతా ఈ విశ్వం అంతా ఉంది అనేది మీకు అసలు ఏమీ మీకు తెలుసుకోలేకపోతున్నారు. ప్రజలను పుట్టించని ఏ ప్రతిభ కలదు, అసలు మీరు సృష్టి ఎలా చేయగలరు అని చెప్తున్నారు. అట్లయినా అట్లయితే మీకు ఒకటి చెప్తాను వినండి. అట్లయినా ఒక్క మహాత్ముండు పురుషుండు బహురూపములు గల భామ యొక్కతే పుంశలీ భర్తయున్ పురణింపన్ ఉభయ ప్రవాహంబు గల నదిన్ వరలన్ గదలన్.